బ్రెజిల్ దక్షిణ అమెరికాలో ఉన్నటువంటి ఒక దేశం బ్రెజిల్. ప్రకృతి వైవిధ్యం, రంగుల సంస్కృతి, ప్రముఖ క్రీడలు మరియు చారిత్రక ప్రాధాన్యతతో ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక స్థానం సంపాదించుకుంది బ్రెజిల్ దేశం. బ్రెజిల్ అంటే మనకు ముందుగా గుర్తొచ్చే విషయాలు ఫుట్బాల్ మరియు బ్రెజిల్ యొక్క బ్రిక్స్లో ఉన్నటువంటి స్థానం. అదేవిధంగా అడవి, కార్నివాల్ ఉత్సవాలు, ఫుట్బాల్ వంటి గొప్ప గొప్ప విధానాలు ఇక్కడ మనం చూడవచ్చు. ఈ వీడియోలో బ్రెజిల్ దేశం యొక్క అన్ని విషయాలు మనం తెలుసుకుందాం. బ్రెజిల్ దేశం యొక్క జాగ్రఫీ. బ్రెజిల్ దేశం దక్షిణ అమెరికా ఖండంలో ఉంటుంది. ఇది కౌలు రేఖ అంటే ఈక్వేటర్కి దగ్గరగా ఉంటుంది. ప్రపంచంలో ఐదవ అతిపెద్ద దేశం బ్రెజిల్. ఇది సుమారు ఎనిమిది పాయింట్ ఐదు మిలియన్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుంది. బ్రెజిల్కు ఇరవై ఆరు రాష్ట్రాలు మరియు ఒక సెంట్రల్ ఫెడరేషన్ జిల్లాగా ఉన్నాయి. ఇక్కడ చాలా రకాల వాతావరణాలు ఉన్నాయి, కానీ ప్రధానంగా ఉష్ణమండల వాతావరణం కలిగి ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ట్రోపికల్ రెయిన్ ఫారెస్ట్ అయిన అమెజాన్ అడవి స్థానంగా ఉంటుంది. అమెజాన్ నది ప్రపంచంలోనే పరిమాణం ప్ర అదేవిధంగా ప్రవాహ పరిమాణం ప్రకారం అతిపెద్దది. బ్రెజిల్లో ప్రవహించడం జరుగుతుంది. అమెజాన్ అడవి ప్రపంచానికి ఆక్సిజన్ సరఫరా చేస్తుంది. అందుకే దీన్ని ఊపిరిగా చెబుతూ ఉంటారు. ఇక్కడకు తరచుగా వర్షాలు పడుతూ ఉంటాయి. బ్రెజిల్లో అడవులు, నదులు, పర్వతాలు, విస్తీర్ణమైన మైదానాలు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఇటువంటి ప్రకృతి వైవిధ్యమైనటువంటి జీవితాన్ని బ్రెజిల్లో మనం చూడవచ్చు. ఇక్కడ అట్లాంటిక్ మహాసముద్రం చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. షిప్పింగ్కి ప్రత్యేకమైనటువంటి స్థానంగా ఇక్కడ మనం చెప్పవచ్చు. రియో డి జెనీరో నగరం ప్రత్యేకమైనటువంటి నగరంగా మనం ఇక్కడ మనం చూడవచ్చు. బ్రెజిల్ యొక్క చరిత్ర. బ్రెజిల్ చరిత్ర చాలా ప్రత్యేకమైనది. బ్రెజిల్ చరిత్ర చాలా సంప్రదాయపరమైనటువంటి విధానాలను పాల్గొంటూ వచ్చింది. పదహైదు వందలలో పోర్చుగీసు కాన్వాయ్ బ్రెజిల్ తీరాలకు చేరింది. అప్పుడు బ్రెజిల్ సాంప్రదాయ జాతులు, బహుళ భాషలు మాట్లాడేవారు చాలామంది ఉండేవారు. పోర్చుగీసు బ్రెజిల్ మరియు వారి అధికారాన్ని పెంపొందించి కాఫీ మరియు చక్కెర పొలాలు ప్రారంభించింది. పద్దెనిమిది వందల ఇరవై రెండులో బ్రెజిల్ పోర్చుగీసుల నుండి స్వతంత్రం పొందింది. దాని తర్వాత రాజ్యాంగ శాసనం ఏర్పడింది. బ్రెజిల్ ఒక రాజ్యాంగంగా, తర్వాత గణతంత్ర దేశంగా అభివృద్ధి చెందింది. ఇరవైవ శతాబ్దంలో బ్రెజిల్ అనేక రాజకీయ మార్పులకు లోనైంది. రాజకీయ నాయకులు మరియు జాతీయ నాయకత్వం ఈ దేశాన్ని ఆధునికంగా దేశంగా తీర్చిదిద్దడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభైల కాలంలో బ్రె బ్రెజిల్ ఆర్థిక అభివృద్ధి పెద్ద ప్రగతిని సాధించడం జరిగింది. ఈ దేశం లాటిన్ అమెరికాలో ప్రధాన శక్తిగా మారడం జరిగింది. అంతర్జాతీయ వేదికల్లో తన ప్రాధాన్యత చూపిస్తూ వస్తుంది. బ్రెజిల్ చారిత్రాత్మకంగా చాలా ప్రత్యేకమైనటువంటి దేశం. బ్రెజిల్ బ్రిక్స్లో కూడా మెంబర్గా ఉండడం జరిగింది.
బ్రెజిల్ కల్చర్ చాలా ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది. బ్రెజిల్ జనాభా సుమారు రెండు పాయింట్ పది లక్షల మంది ఉంటారు. అంటే రెండు కోట్ల పది లక్షల జనాభా ఉంటుంది. ఇది ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద జనాభా కలిగి ఉన్నటువంటి దేశం. బ్రెజిల్ అనేది అనేక వంశాలు, జాతుల కలయికగా చెప్పవచ్చు. ఇక్కడ ఆఫ్రికన్, యూరోపియన్, స్వదేశీ మరియు ఆసియన్ వంశాల వారు కనిపిస్తూ ఉంటారు. బ్రెజిల్ అధికారిక భాష పోర్చుగీసు. ఇక్కడ కరేబియన్ మరియు ఆఫ్రికన్ జాతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. యూరోపియన్ సంస్కృతులు కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. బ్రెజిల్ క్రైస్తవ మతానికి ప్రధానంగా ప్రజల విశ్వాసంగా చెప్పవచ్చు. కార్నివాల్ ఉత్సవం బ్రెజిల్ సంస్కృతిలో అతిపెద్ద పండుగగా ఉంటుంది. ఈ ఉత్సవంలో రంగుల నృత్యాలు, సంగీతాలు, సాంప్రదాయాలు చాలా గొప్పగా చూడవచ్చు. సాంబా, ఫోక్ డ్యాన్స్ వంటివి ఇక్కడ చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. కోపోయిరా అనే యుద్ధ నృత్యం చాలా ప్రత్యేకమైనటువంటిది బ్రెజిల్ దేశంలో. ఇక్కడ ప్రజలు హృదయపూర్వకంగా ఆతిథ్యం ఇవ్వడంలో ముందుకు వస్తూ ఉంటారు. బ్రెజిల్ ఆర్థిక వ్యవస్థ. బ్రెజిల్ ఆర్థిక వ్యవస్థ అనేది దక్షిణ అమెరికాలోనే అతిపెద్ద వ్యవస్థ మరియు ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో పదవ స్థానంలో ఉంది. ఈ దేశం వ్యవసాయం, పరిశ్రమలు మరియు సేవల రంగాల్లో బలంగా నిలిచింది. అక్కడ ప్రధాన ఎగుమతుల్లో కాఫీ, సోయాబీన్స్, చక్కెర, మెటళ్ళు వంటివి ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. ఇకపోతే వాహనాలు కూడా ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది బ్రెజిల్ దేశం. బ్రెజిల్ ప్రపంచంలోనే అతిపెద్ద కాఫీ ఉత్పత్తిదారుడిగా పేరు పొందింది. అమెజాన్ అడవుల సమీప ప్రాంతాల్లో ఖనిజ వనరులు విస్తృతంగా లభిస్తూ ఉంటాయి. ఇండస్ట్రీలలో వ్యాపార విధానాలు, వాహన తయారీ, వాయు నౌకాశ్రయం వంటివి రసాయనాలు ప్రధాన పదా పదార్థాలు ఇక్కడ మనం చూడవచ్చు. కేంద్రం ప ప్రణాళిక ద్వారా బ్రెజిల్ ఆర్థిక అభివృద్ధి కొంతమేరకు కొనసాగుతుంది. అయితే ఇంకా పేదరికం, ఆర్థిక అసమానతలు వంటివి ఇక్కడ మనం చాలా అద్భుత వెనుకబడి ఉంది బ్రెజిల్ దేశం. ఇక బ్రెజిల్ దేశం యొక్క ప్రపంచ మార్కెట్ అనేది చాలా అద్భుతమైనటువంటి విధానాలుగా ఉంటుంది. ఇక బ్రెజిల్ ప్రపంచ దేశాలలో మార్కెట్ విధ విధానంలో కూడా ముంద ముందడుగులో ఉంది. భవిష్యత్తులో ఇన్వెస్టర్లకు, వ్యాపారులకు మంచి అవకాశాలు అందించబోతోంది బ్రెజిల్ దేశం. బ్రెజిల్ దేశంలో ఆడవారి సంఖ్య ఎక్కువ, మగవారి సంఖ్య చాలా తక్కువ. ఈ దేశంలో ఆడవారు ఎక్కువగా ఉండడం వల్ల అక్కడి ఆడవారు వేరే దేశాలకు వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకోవడం జరుగుతూ ఉంది. బ్రెజిల్ దేశంలో ముఖ్యంగా గుర్తు వచ్చే ఆట ఏదైనా ఉందంటే అది ఫుట్బాల్గా చెప్పవచ్చు. ఇది సాధారణమైనటువంటి గేమ్గా ఉంటుంది. ఆ దేశం ప్రపంచంలోనే అత్యంత ప్రతిభావంతులైనటువంటి ఫుట్బాల్ ఆటగాళ్ళను పుట్టించింది. పేలే, జేర్జీ హూసెఫ్, రొనాల్డో మరియు నేమర్ వంటి లెజెండరీ ఆటగాళ్ళు బ్రెజిల్ నుండి రావడం జరిగింది.
బ్రెజిల్ ఐదు సార్లు ఫీఫా వరల్డ్ కప్ గెలుచుకుంది. ఇది గేమ్లో ఏ దేశం కంటే ఎక్కువ విజయం. అన్ని దేశాల కంటే ఎక్కువ విజయాలు సాధించిన దేశాల్లో బ్రెజిల్ ప్రథమ స్థానంలో ఉంటుంది. ఫుట్బాల్ బ్రెజిల్ ప్రజల జీవితంలో కేవలం క్రీడ మాత్రమే కాదు కానీ ఇది ఒక అభిరుచిగా చెప్పవచ్చు. రియోలో జరిగినటువంటి రెండు వేల పదహారు ఒలింపిక్స్లో కూడా బ్రెజిల్కు విశ్వవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. ఇక్కడ స్టేడియాలు, ప్రీమియం లీగ్లు, యువ ఫుట్బాల్ అకాడమీలు దేశంలో క్రీడా అభివృద్ధికి సహాయపడుతున్నాయి. క్రీడలు ప్రపంచంలోనే బ్రెజిల్ పేరు గర్వకారణంగా నిలిచింది. ఇప్పటికిప్పుడు ఫుట్బాల్తో పాటు వాలీబాల్, బాస్కెట్బాల్ మరియు అథ్లెటిక్స్ వంటి వాటిపై ప్రాధాన్యం ఇస్తుంది బ్రెజిల్ దేశం. క్రీడలు బ్రెజిల్ ప్రజలకు ఒక గొప్ప అభిమానంగా చెప్పవచ్చు. బ్రెజిల్ టూరిజం. బ్రెజిల్లో చూడదగ్గ ప్రదేశాలు ఏమైనా ఉన్నాయి అంటే రియో డి జనీరోలో ఉన్నటువంటి క్రైస్ట్ the redeemer అనే విగ్రహం ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి స్మారక చిహ్నంగా చెప్పవచ్చు. అమెజాన్ అడవి ప్రకృతి వైవిధ్యం కలిగినటువంటి ఈ ప్రాంతం పర్యాటకులను చాలా ఆకర్షిస్తుంది. ఆగ్వాసు జలపాతాలు కూడా ఇక్కడ ప్రపంచంలో అద్భుత అద్భుతమైనటువంటి జలపాతాలుగా పరిగణించబడతాయి. బ్రెజిలియా నగరం రాజధాని నగరం. ప్రత్యేకంగా ఇది ప్లాన్ చేసినటువంటి రాజధాని నగరంగా కనిపిస్తూ ఉంటుంది. సావో పావులో వంటి నగరాలు ఆహ్లాదకరమైనటువంటి నగర జీవితాన్ని అందిస్తూ ఉంటాయి. ఇవి ఆర్థిక కేంద్రాలుగా కూడా పనిచేస్తూ ఉన్నాయి. బ్రెజిల్లోని బీచ్లు, జల క్రీడా ప్రదేశాలు, అదేవిధంగా జాతీయ పార్కులు వంటివి పర్యాటకులను విభిన్న అనుభవాలు కలిగిస్తూ ఉంటాయి. ప్రకృతి ప్రేమికులు, సాహస యాత్రికులు, సంస్కృతిని ఆస్వాదించేవారు బ్రెజిల్ ఒక కళల దేశంగా చెబుతూ ఉంటారు. ప్రపంచంలోని అనేక దేశాల నుంచి పర్యాటకులు బ్రెజిల్ను సందర్శిస్తూ ఉంటారు. బ్రెజిల్ ఒక కలర్ఫుల్ కంట్రీ అనే విధానాన్ని ఇక్కడ నిరూపిస్తుంది ఈ దేశం. ఆఫ్రికన్, యూరోపియన్, స్వదేశీ మరియు ఆసియన్ల వంశాలను ఇక్కడ కలగలిపినటువంటి నివాసాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ బ్రెజిల్ కొన్ని పెద్ద సామాజిక సవాళ్లను కూడా ఎదుర్కొంటుంది. అమెరికన్ల పేదరికం, విద్యలో అసమానత, ఆరోగ్య సం సంరక్షణలో లోటు వంటి సమస్యలు కొనసాగుతున్నాయి. పెద్ద నగరాల్లో అస్థిరత మరియు చట్ట వ్యవస్థలు సమస్యలు ఉన్న ప్రభుత్వం దీన్ని పరిష్కరించడానికి పలు ప్రయత్నాలు చేపడుతుంది. అయితే ప్రకృతి వనరులు అనవసర వినియోగం వంటి వాటిలో వనరుల కాలుష్యం వంటివి ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ దేశం గ్లోబల్ వాతావరణంపై మార్పులపై చాలా పెద్దపీట వేస్తుంది. సమస్యలు ఉన్న బ్రెజిల్ ప్రజలు ఆశతో ముందుకు సాగుతూ ఉన్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కు సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.